Nandyal news nine కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. దూరం ప్రయాణించాలన్నా సురక్షితంగా గమ్యం చేరాలన్నా ఎక్కువ శాతం మంది రైలు ప్రయాణానికే ప్రాధాన్యం. నంద్యాల ప్రభుత్వ మద్యం షాపులో ఉన్న ఫ్రిడ్జ్ లో ఎలక్ట్రానిక్ వస్తువులు బహిరంగ వేలం పాట. మట్టిని త్రవ్వడంతో ఏడడుగుల మేర ఏర్పడిన గుంతలు. గత ప్రభుత్వ హయాంలో నంద్యాలలో చెరువులు, కుంటలు, పంట భూములు. ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి శుభ సందర్భంగా ఆమె చిత్రపటానికి నంద్యాల టౌన్ అధ్యక్షులు దాసరి చింతలయ్య పూలమాలలు. నంద్యాల నవంబర్ పంతొమ్మిది స్థానిక పట్టణంలో జాబ్ జర్నలిస్ట్ యూనియన్ ముప్పై రెండవ వార్షికోత్సవం. Nandyal Rajiv Gandhi memorial international school విద్యార్థులతో విజ్ఞానంతో కూడిన అవగాహనాత్మక చర్చ కార్యక్రమం. నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల success meet on achieving N A A C A grade in three cycles కార్యక్రమం. ఏపీ ముప్పై ఎనిమిదవ taekwondo sub juniors U twenty five కేటగిరీలో బంగారు పతక విజేత బాల అకాడమీ రవీంద్ర. ప్రయాణించాలన్నా సురక్షితంగా గమ్యం చేరాలన్నా ఎక్కువ శాతం మంది రైలు ప్రయాణానికి ప్రాధాన్యం ఇస్తుంటారు. అయితే కొంతమంది నిర్లక్ష్యం, జాగ్రత్త కారణంగా రైలు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు, దిక్కులేని చావు చస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రైలు ప్రమాదాల్లో ఈ రెండేళ్లలో నూట యాభై మందికి పైగా చనిపోయారు. వీరిలో సగం మందికి పైగా ఆచూకీ తెలియలేదు, అనాథలుగానే వెళ్లిపోయారు. కాస్త అప్రమత్తంగా ఉంటే జీవితాలు బలికావు. ప్రయాణికులు రద్దీని దృష్టిలో పెట్టుకుని రైల్వే శాఖ రైళ్లను ఏర్పాటు చేస్తున్నప్పటికీ ఇంకా జనరల్ బోగీలో ప్రయాణించే వారు ఎక్కువ మంది ప్రమాదాలకు గురవుతూ ప్రాణాలు గాల్లోకి కలిసిపోతున్నాయి. ఎక్కువ మంది వలస కార్మికులు సాధారణంగా జనరల్ బోగీలోనే సుదీర్ఘ ప్రయాణం కొనసాగిస్తారు. ఎక్కువ శాతం చెన్నై నుంచి అసోం, ఒడిశా, పశ్చిమ బెంగాల్ ఆయా ప్రాంతాల నుంచి చెన్నై, బెంగళూరుకి వలస కార్మికులు ప్రయాణికులు సాగిస్తుంటారు. సాధారణ ప్రయాణికులు కూడా జనరల్ బోగీల్లోనే ప్రయాణం కొనసాగిస్తుంటారు. రద్దీ వల్ల కిక్కిరిసిపోయి ఉండడంతో చాలా మంది భోగి తలుపుల వద్ద మెట్లపై కూర్చుంటారు. వేగంగా వెళ్తున్న రైలుకు కొద్దిపాటి కుదుపు వచ్చినా కూర్చున్న వారికి కునుకుపాటి వచ్చిన జారి పడుతున్నారు. క్షణాల్లోనే ప్రాణాలు గాల్లోకి కలిసిపోతున్నాయి.
నంద్యాల ప్రభుత్వ మద్యం షాప్ లో ఉన్న ఫ్రిడ్జ్ లో ఎలక్ట్రానిక్ వస్తువులు బహిరంగంగా వేలంపాట నిర్వహిస్తున్నట్లు తెలిపిన మద్యం డిపో మేనేజర్ నగేష్ తెలిపారు. ఈ సందర్భంగా మద్యం డిపో కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మేనేజర్ నగేష్ మాట్లాడుతూ గతంలో ప్రభుత్వ మద్యం వైన్ షాపులు నిర్వహించడం జరిగిందని, వాటిలో ఉన్న ఫర్నిచర్, ఇన్వర్టర్, ఫ్రిడ్జ్, ఎలక్ట్రానిక్ వస్తువులను జిల్లా అధికారులు ఆదేశాల మేరకు బహిరంగ వేలం పాట నిర్వహించడం జరుగుతుందని, ఆసక్తి ఉన్నవారు ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆటోనగర్లో ఉన్న మద్యం షాపు డిపోలో బహిరంగ వేలం పాట నిర్వహించడం జరుగుతుందని, ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు కార్యాలయంకి వచ్చి పేరు నమోదు చేయించుకొని ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేసేవారు వేలం పాటలో పాల్గొంటారని, అదేవిధంగా వేలం పాటలో నిర్వహించే వస్తువులన్నీ మంచి కండిషన్లో ఉన్నాయని, ఈ అవకాశాన్ని జిల్లాలో ప్రజలు వినియోగించుకోవాలని, డిపాజిట్ చేసిన ఐదు వేలు తిరిగి వారికే ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
ఓ సెట్ సార్ ఇది.
ఈ సెట్ కలిపి వేస్తారు.
ఈ సెట్ కలిపి వేస్తాం. లేదు ఒకటే కావాలంటే ఒకటే వేస్తాం.
నా పేరు Nagesh Kumar, depot manager, A P S B C L Andhra Pradesh. గౌరవనీయులైన మేనేజింగ్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇరవై ఆరో తేదీ ఈ నెల ఇరవై ఆరవ తేదీన డిపో ఇంతకుముందు జిఆర్ఓ షాపులలో ఉన్నటువంటి రిటర్న్ సామాగ్రిని వస్తువులను అనగా ఫ్రీజర్స్ ఎనభై ఏడు, ఇన్వర్టర్స్ బ్యాటరీ విత్ బ్యాటరీ డెబ్బై ఎనిమిది, క్యాచెస్ ఎనభై, స్కానర్స్ రెండు వందల ముప్పై నాలుగు, క్యాష్ కౌంటింగ్ మిషన్స్ నూట ముప్పై తొమ్మిదిగా ఉన్నాయి. అవి ఆటోనగర్లో ఉన్న ఏపీఎస్బిసిఎల్ నంద్యాల ఐఎంఎల్ డిపో నందు ఇరవై ఆరవ తేదీన వేలము వేయడం జరుగుతున్నది. దీనికి గాను అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాను.
డిపాజిట్ ఎంత కట్టాలి?
డిపాజిట్ దీంట్లో పాల్గొంటున్నటువంటి వాళ్ళు, వేలంలో పాల్గొంటున్న, బహిరంగ వేలంలో పాల్గొంటున్న వాళ్ళు ఐదు వేలు ముందస్తు డిపాజిట్గా చెల్లించి పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఒకవేళ
సార్ సార్
వేలంలో పాల్గొంటున్న వాళ్ళు ఆధార్ కార్డుతో సహా ఐదు వేల రూపాయలు ముందస్తుగా డిపాజిట్ చెల్లించాలని కోరుచున్నాము. అలాగే ఒకవేళ వేలంలో తగిలినటువంటి వస్తువులకు గాను ఆ డిపాజిట్ కట్టిన అమౌంట్ లెస్ చేసి మిగతా అమౌంట్ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీతో కట్టించుకోవడం జరుగుతున్నది. ఒకవేళ వేలంలో పాల్గొన్న కానీ వాళ్ళకు వేలంలో పాల్గొన్న వాళ్ళకు వస్తువులు కానీ ఏమన్నా లేకపోతే ఆ రిటర్న్ చేయబడును, ఐదు వేల రూపాయలు రిటర్న్ చేయబడును.
మట్టిని త్రవ్వడంతో ఏడడుగుల మేర ఏర్పడిన గుంతల గత ప్రభుత్వ హయాంలో నంద్యాలలో చెరువులు, కుంటలు, పంట భూములు అది ఇది అని లేకుండా ఎక్కడ పడితే అక్కడ వైసీపీ అమాయకులు అనుమాములు విచ్చలవిడిగా మట్టి త్రవ్వకాలు చేపట్టేవారు. దీనిపై ప్రజల నుంచి విపరీతమైన వ్యతిరేకత వ్యక్తమైన అధికారులు చర్యలు తీసుకున్న ఆగలేదు. ఇలాంటి పనుల వల్లే ప్రజలు వైసీపీని లేవలేని చావు దెబ్బతీశారు. ప్రభుత్వం మారింది, ఇక నుంచి ఇలాంటి ఉండవని అందరూ భావించారు. మారింది ప్రభుత్వమే కానీ అక్రమార్కులు తీరు కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. గత ప్రభుత్వంలో ఆ పార్టీ అనుచరులు చెలరేగిపోతే ప్రస్తుత అధికార పార్టీ నాయకులు చెలరేగిపోతున్నారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నందమూరి నగర్లో జరుగుతున్న మట్టి త్రవ్వకాలో టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకులు హస్తం ఉన్నట్లు తెలుస్తుంది. వీరిలోనే కొంతమంది ఈ ప్రాంతంలో రాత్రిపూట గస్తీ కాస్తూ పోలీసులు ఎవరైనా వస్తున్నారా, ఇతర అధికారులు ఎవరైనా నిఘా పెట్టారా అని గమనిస్తూ మట్టి రవాణాకు అడ్డంకులు లేకుండా చూసుకుంటున్నారు. ఇలా తరలిస్తూ నంద్యాల శివారులోని ఇటుక బట్టీలకు, వెంచర్లకు ట్రాక్టర్లు మట్టిని పదిహేను వేలు, టిప్పర్లు మట్టిని ఎనిమిది వేల పైగా అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నారని సమాచారం. గత ప్రభుత్వాలు చేపట్టిన తప్పులు ప్రస్తుతం చేయకూడదని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టంగానే చెబుతున్నారు.
ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి శుభ సందర్భంగా ఆమె చిత్రపటానికి నంద్యాల టౌన్ అధ్యక్షులు దాసరి చింతలయ్య పూలమాలలు ఆమె భారతదేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ అధికార ప్రతినిధి వాసు, నంద్యాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పుల్లయ్య, సలాం కాంగ్రెస్ కార్యకర్తలు కలిసి జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాసరి చింతలయ్య మాట్లాడుతూ ఇందిరాగాంధీ భారతదేశాన్ని పద్దెనిమిది సంవత్సరాల ప్రధానమంత్రిగా వారి తండ్రి జవహర్లాల్ నెహ్రూ వెంట జైలుకు పోవడం జరిగింది. బంగారు ఆభరణాలు రద్దు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు కల్పించడం జరిగింది. నేటి తరం వారు కూడా గుర్తు ఉండేటట్టు భారతదేశంలో మందిరం ఇల్లు నామకరణం చేయడం జరిగింది.
ఈరోజు మాజీ ప్రధానమంత్రి, ఉక్కు మహిళ, భారత రత్న అయినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతిని నంద్యాల పట్టణ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా జిల్లా కార్యాలయం నందు ఘనంగా జరుపుకుంటున్నాము. మరి ముఖ్యంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు మన భారతదేశానికి పద్దెనిమిది సంవత్సరాలు వాళ్ళ తండ్రి గారు నెహ్రూ గారి తర్వాత అత్యధికంగా ప్రధానమంత్రిగా చేసిన ఘనత ఆమెకు దక్కింది. భ- భారత నారీమణిలో ఉక్కు మహిళగా పేరుగాంచిన వ్యక్తిగా కూడా ఆమెకు పేరుగాంచడం జరిగింది. అలాగే మన భారతదేశానికి అనేక సంక్షేమ పథకాలను, అలాగే బ- బంగారు ఆభరణాలను రద్దు చేసి ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచింది. అలాగే స్వర్ణ దేవాలయంలో కూడా సిక్కులు సిక్కులను పేరు వేసినందుకు నే- వారు పగబట్టి ఆమెను వధించడం జరిగింది. కానీ ఆమె భారతదేశానికి ఎనలేని సేవ చేయడము, భారతదేశంలో అనేకమైన అటువంటి భౌగోళిక స- సమా- సామాజిక వర్గాన్ని, అలాగే ఈ రోజుకి కూడా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ప్రతి పల్లెలోనూ కూడా ఆమె పేరుగాంచింది. ఆమెకు భారతదేశంలో అనేక మంది మేధావులు, ఆ రోజు ఉన్నటువంటి మొరార్జీ దేశాయ్, నీలం సంజీవ్ రెడ్డి గారి హయాంలో కూడా ఆమె ఎంతో పేరుగాంచిన వ్యక్తిగా, మహిళలో వీరనారీమణి అని చెప్పి చెప్పడం తప్ప చెప్పక తప్పడం లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
స్వర్గీయ స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సందర్భంగా నంద్యాల పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో సోదరుడు దాసరి చింతలయ్య గారు, అబ్రాహం గారు, అహ్మద్ గారు, సలాం గారు, రాజు గారు తదితర కాంగ్రెస్ మిత్రులారా, ఈరోజు మనం అనుభవిస్తున్న ఫలాలన్నీ కూడా ఆ రోజు స్వర్గీయ భారత మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు, వారి కుమార్తె శ్రీమతి ఇందిరాగాంధీ గారు, ఈరోజు వారి జయంతి. ముఖ్యంగా ఉక్కు మహిళగా పేరుగాంచి ప్రపంచ దేశాల అభ్యున్నతిలో అగ్రభాగాన్ని నిలిచిన అధినాయకురాలు ఎవరంటే ఇందిరాగాంధీ. అందరూ అంటుంటారు ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అని. ఆ కోవలోనే భారతదేశ ప్రజల ఆకాంక్షల కోసం ఉక్కు సంకల్పంతో రాజాభరణాలను రద్దు చేయడము, బ్యాంకుల జాతీయకరణ, మహిళా అభ్యున్నతికి సంక్షేమ పథకాలు, ప్రతి పేద గిరిజన హరిజన మహిళ కాంగ్రెస్ పార్టీని తిట్టడం, గాంధీ కుటుంబాన్ని తిట్టడం.
నంద్యాల నవంబర్ పంతొమ్మిది స్థానిక పట్టణంలో జాబ్ జర్నలిస్ట్ యూనియన్ ముప్పై రెండవ వార్షికోత్సవ సందర్భంగా journalist association of Andhra Pradesh job ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ జాబ్ నంద్యాల జిల్లా కన్వీనర్ బి దేవేందర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డిపి జామల్ భాషా ఆధ్వర్యంలో ముప్పై రెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారు రెండు వందల మంది బాలింతలకు పండ్లను పంపిణీ చేశారు. ముప్పై రెండవ వార్షికోత్సవ వేడుకల్లో యూనియన్లకు అతీతంగా పలువురు జర్నలిస్టులు పాల్గొని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్లు పంపిణీ చేశారు. అనంతరం జాబ్ నాయకులు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ ఎన్నో పోరాటాలు చేస్తూ సామాజిక సేవ కార్యక్రమాలు చేపట్టిందని కొనియాడారు.
జాప్ ముప్పై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు రోగులందరికీ గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ జాప్ యూనియన్ మూడు దశాబ్దాలుగా పత్రికా స్వేచ్ఛ, పత్రికా స్వాతంత్రం, విలేకరుల సమస్య మీద పోరాడుతూనే ఉంది. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో వివిధ రకాలుగా అన్ని యూనియన్లు చిల్లిపోయి మళ్ళీ తిరిగి వచ్చి ఎడిటర్లు, సబ్ ఎడిటర్లు, సీనియర్ జర్నలిస్టులు అందరూ కలిసి జాప్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలు సమస్యల మీద పోరాటాలు సాగిస్తూనే ఉంది.
కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలో కూడా ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసి విలేకరుల సమస్యల మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. పలు సామాజిక కార్యక్రమాలు కూడా పాల్గొనేందుకు ఈ జాప్ యూనియన్ స్టేట్ వైడ్ గా రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అందిస్తూ జరుగుతుంది.
Nandyal Rajiv Gandhi memorial international school విద్యార్థులతో విజ్ఞానంతో కూడిన అవగాహనాత్మక చర్చ కార్యక్రమం జిల్లా పోలీస్ కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా నిర్వహించారు. ఈ అవగాహనాత్మక చర్చ కార్యక్రమంలో ఎస్పీ విద్యార్థిని విద్యార్థులతో విజ్ఞానంతో కూడిన ఆసక్తికర విషయాలు అనగా సైబర్ నేరాలు, శిశు కార్మిక వ్యతిరేకం, సాంకేతికత వినియోగం, అవినీతి నిర్మూలన, పోలీసుల పాత్ర, తప్పుడు వార్తలు నివారణ, అజాగ్రత్తగా డ్రైవింగ్, మహిళల వేధింపులు వంటి అంశాలపై చర్చ జరిగింది. ఈ సమావేశ ప్రారంభంలో పోలీసు అధికారి సైబర్ నేరాల గురించి, సైబర్ నేరస్తులు చేతిలో మోసపోతే వన్ నైన్ త్రీ జీరో అని టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయాలని అవగాహన కల్పించారు. విద్యార్థులు ఇంటర్నెట్లో భద్రతా చర్యలు మరియు సైబర్ మోసాలపై ప్రశ్నలు అడిగారు. అధికారి ప్రాక్టికల్ సలహాలు ఇచ్చి ఇటీవల సైబర్ మోసాల ఉదాహరణలను పంచుకుని ఆన్లైన్లో అప్రమత్త అవసరాన్ని వివరించారు. నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల success meet on achieving N A A C A grade in three cycles కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రొఫెసర్ జి రామకృష్ణారెడ్డి, కళాశాల డైరెక్టర్ జి హేమంత్ రెడ్డి, కళాశాల సెక్రటరీ విజయకుమారి, కళాశాల ఎస్టేట్ మేనేజర్ ప్రగతి రెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ కేబీవి సుబ్బయ్య మరియు కళాశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. కళాశాల ప్రొఫెసర్ జి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ కళాశాలను ప్రారంభించడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ ఎన్నో మార్పులు సాధించాం. అలాగే అటానమస్ కూడా సాధించాము. అలాగే అటానమస్ ఉండాలి అంటే ఎన్ఏఏసి గ్రేడ్ ఉండాలన్నారు. అప్పుడు మొట్టమొదటిసారిగా నాన్ కి వెళ్ళాం. వెళ్ళిన మొట్టమొదటిసారి నాక్ లో ఈ ఏ గ్రేడ్ వచ్చింది. అలాగే రెండవసారి కూడా ఏ గ్రేడ్ వచ్చాము. ఇప్పుడు ఈ సంవత్సరం జరిగిన నాన్ లో కూడా ఏ గ్రే ఈ సంవత్సరం కూడా నాక్ లో కూడా ఏ గ్రేడ్ సాధించాము. ఇలా మూడు సార్లు నుంచి ఏ గ్రేడ్ సాధిస్తూ వస్తున్నాం. ఇలా ఒక కళాశాలకే ఏ గ్రేడ్ మూడు సార్లు రావడం సాధ్యమైన విషయం కాదు. అటువంటిది మన కళాశాలకు రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది అని తెలిపారు. అయితే ఈ గ్రేడ్ రావడానికి నేను మాత్రమే కారణం కాదని, దాని వెనకాల మీ అందరి కృషి ఉందని తెలిపారు.
ప్రెస్ క్లిప్పింగ్స్ కానీ అవన్నీ లక్కీగా ఫోన్లో ఉన్నాయి. And I've seen she is very much she's having too much of consistency and perseverance. కార్లోనే అన్ని క్వశ్చన్స్ అడగడం.
విత్ ప్రూఫ్ తో చూపిస్తే బాగుంటుంది కదా కదా అని చెప్పేసి నా ఫోన్ లో నేను ఆల్బమ్స్ ఓపెన్ చేసి చూపించాను. ఇంత బాగా మోటివేట్ చేస్తూ పిల్లలు అలుమ్ని గురించి కానివ్వండి, ఎన్సీసీ తర్వాత తను ఇక్కడికి వచ్చాక మనం ఎన్సీసీ క్యాడెట్స్ ఇన్వైట్ చేసే పద్ధతిని చూసి I'm very much pleased, ఎందుకంటే దగ్గర నుండి చూసాను. And during the time of nursing, chairmans working for overnight, night one two three two కానివ్వండి, త్రీ కానివ్వండి, ఆ డాక్యుమెంట్ ఈ రీసెర్చ్ చేయడం, ఇంట్లో వర్క్ చేయడం, and really very much this opportunity. And now it's my pleasure, pleasure to
మీద త్రీ సైకిల్స్ ఏ గ్రేడ్ అని కానీ మనం ప్రింట్ చేసి ఇచ్చినట్లయితే వాళ్ళకి తీసుకున్నటువంటి స్టూడెంట్స్ కూడా మంచి అడ్వాంటేజ్ ఉంటుంది, మంచి బెనిఫిట్ ఉంటుంది అనే విషయాన్ని గమనించాలి. అలాగే ఐక్యూఏసీ కోఆర్డినేటర్ బాలసుబ్రహ్మణ్యం గారికి, అలాగే special thanks to Bhaskar Reddy గారు, because ఇక్కడ నుంచి వెళ్ళి కోరుకుంట కాలేజీలో పనిచేస్తున్నా కూడా ఆ పీరియడ్ లో భాస్కర్ రెడ్డి ఐక్యూఏసీ కోఆర్డినేటర్ గా ఉన్నారని చెప్పేసి వచ్చిన నాక్ చైర్మన్ కన్విన్స్ చేసి మాకు ఆయన కూడా అలౌ చేయండి, మా కో ఐక్యూఏసీ కోఆర్డినేటర్ బాలసుబ్రహ్మణ్యంతో పాటుగా ఆయన కూడా అలౌ చేస్తే ప్రెజెంటేషన్ లో మాకు హెల్ప్ఫుల్ గా ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంటుంది అని చెప్పేసి చెప్పినప్పుడు వాళ్ళు కూడా అలౌ చేయటం. అలాగే ఆ తర్వాత మనం రామసుబ్బారెడ్డి గారు, శివారెడ్డి గారు వారు కూడా ఈ ప్రోగ్రామ్ నాక్ కమిటీకి అటెండ్ కావడం నిజంగా వారికి అందరికీ కూడా thanks చెప్తున్నాను. అలాగే స్పెషల్ thanks to Ramachandra, ఆయన కూడా, ఎందుకంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో, డిపార్ట్మెంట్ కి ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన రామచంద్ర రెడ్డి వచ్చి కూర్చొని డిపార్ట్మెంట్ అందరినీ చెక్ చెక్ చేసి, ఎందుకంటే వచ్చినటువంటి చైర్మన్ కూడా ఫిజిక్స్ ఆయన కాబట్టి ఫిజిక్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్స్ రెండు కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాయని చెప్పేసి చైర్మన్. సో అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్స్ లో కూడా మిగతా వాళ్ళందరూ కూడా బాగా వర్క్ చేయటం జరిగింది. మీ అందరి సహకారంతో ఆ రోజు మనం నాక్ లో మళ్ళీ థర్డ్ సైకిల్ కూడా ఏ గ్రేడ్ సంపాదించుకోవడం జరిగింది. ఈ విధంగా త్రీ సైకిల్స్ లో ఏ గ్రేడ్ రావడం అన్నటువంటిది చాలా అదృష్టంగా భావించుకోవచ్చు. దీనివల్ల ఇటీవల యూజీసీ వాళ్ళు కూడా ఒక చిన్న అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా వెబ్సైట్ లో వస్తూ ఉంటుంది, యూజీసీ వెబ్సైట్ లో స్క్రోలింగ్ లో నాక్ వరుసగా త్రీ సైకిల్స్ లో ఏ గ్రేడ్ వచ్చినటువంటి కాలేజీ డీమ్డ్ యూనివర్సిటీగా ఎలిజిబిలిటీ ఉంది అని. డీమ్డ్ యూనివర్సిటీ కంప్లీట్ చేసుకోవచ్చు అనేది కూడా మనకి మనకి.
అందులో యూజీసీ వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అఫ్కోర్స్ మనం ఇంకా ప్లానింగ్ లో లేదు కాబట్టి, బట్ మనకు త్రీ సైకిల్స్ లో ఏ గ్రేడ్ రావడం వల్ల వచ్చినటువంటి అడ్వాంటేజ్ అనేటువంటిది తెలియజేస్తుంది. అలాగే ఇందాక భాస్కర్ మా మన మిత్రులు చెప్పారు, శివారెడ్డి వీళ్ళంతా కూడా ఏ గ్రేడ్ వచ్చినప్పుడు వితౌట్ ఇన్స్పెక్షన్ డైరెక్ట్ గా ten years renewal, autonomous renewal ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అది ప్రాసెస్ లో ఉంది, తొందరలో మనకి అది కూడా వచ్చేస్తుంది. దానికి హర్డిల్స్ అయితే లేవు. సో ఇలాంటి క్రెడిబిలిటీని క్రియేట్ చేసినందుకు.
ఏపీ ముప్పై ఎనిమిదవ taekwondo sub juniors U twenty five కేటగిరీలో బంగారు పతక విజేతలు బాల అకాడమీ రవీంద్ర హై స్కూల్ పాఠశాల విద్యార్థి కె జీవన్ కృష్ణ. బాల అకాడమీ పాఠశాల కరెస్పాండెంట్ రవీంద్రనాథ్, ప్రిన్సిపల్ మాధవీలత మాట్లాడుతూ ఏపీ ముప్పై ఎనిమిదవ తైక్వాండో సబ్ జూనియర్స్ you ఇరవై ఐదు కేటగిరీలో బాల అకాడమీ రవీంద్ర హై స్కూల్లో మూడవ తరగతి చదువుతున్న జి జీవన్ కె జీవన్ కృష్ణ నంద్యాలకు చెందిన కె సూర్యప్రకాష్, బి సంధ్యారాణి దంపతుల కుమారుడు బంగారు పథకాన్ని మరియు మెరిట్ సర్టిఫికేట్ ఎల్డి చంద్రమౌళి చేతుల మీదుగా అందుకున్నారు. అదేవిధంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన హర్యానా రాష్ట్రంలో జాతీయ స్థాయి పోటీలో పాల్గొనే అవకాశం పొందాడు. ఈ జాతీయ స్థాయి పోటీలో పాల్గొని ఇందులోనూ విజయమును సాధించి నంద్యాల జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని తెలియజేస్తున్నాము. తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా కులమతాలకు అతీతంగా నాణ్యమైన విద్యను అందించి విద్యార్థుల బంగారు భవిష్యత్తుపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ నేటి తరానికి విద్యుత్తో విద్యతో పాటు క్రీడలు కూడా ఎంతో అవసరమని గ్రహించి పాఠశాలలో కొంత సమయం క్రీడలకు కేటాయించడం జరిగింది. విద్యార్థులకు ఏ క్రీడలో ఆసక్తి ఉందో తెలుసుకుని వారు ఆ క్రీడల్లో రాణించేందుకు కృషి చేస్తున్నాము. ఇందుకు మాకు అన్ని విధాలుగా సహకరించిన తల్లిదండ్రులకు మా ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
జీవన్ కృష్ణ నంద్యాలకు చెందిన సూర్యప్రకాష్ మరియు సంధ్యారాణి దంపతుల కుమారుడు. ఇతను మా పాఠశాలలో మూడో తరగతి చదువుతున్నాడు. ఆ తను చంద్రమౌళి గారు, General Secretary of Taekwondo Association Hariprasad గారు, ఏపీటీఏ టిఎఫ్ఐ వీరస్వామి గారి ఆధ్వర్యంలో ఈయన గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఆ గోల్డ్ మెడల్ సాధించడమే కాకుండా నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసే క్వాలిఫై క్వాలిఫై అయ్యాడు. అందుకు గాను హర్యానాలో పార్టిసిపేట్ చేస్తాడు. సో ఆ, హర్యానాలో నేషనల్ లెవెల్లో కూడా బంగారు పతకం తెచ్చి నంద్యాలకి మంచి పేరు తేవాలని ఆశిస్తున్నాము. ఇందుకు గాను చాలా కృషి చేసిన వారి తల్లిదండ్రులకు పాఠశాల తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కంగ్రాచులేషన్స్ జీవన్, ఇంకా నేషనల్ అవార్డ్స్ ఇట్లాగే తెచ్చుకోవాలి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దూరం ప్రయాణించాలన్నా సురక్షితంగా గమ్యం చేరాలన్నా ఎక్కువ శాతం మంది రైలు ప్రయాణానికే ప్రాధాన్యం. నంద్యాల ప్రభుత్వ మద్యం షాపులో ఉన్న ఫ్రిడ్జ్ లో ఎలక్ట్రానిక్ వస్తువులు బహిరంగ వేలం పాట. మట్టిని త్రవ్వడంతో ఏడడుగుల మేర ఏర్పడిన గుంతలు. గత ప్రభుత్వ హయాంలో నంద్యాలలో చెరువులు, కుంటలు, పంట భూములు.
ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి శుభ సందర్భంగా ఆమె చిత్రపటానికి నంద్యాల టౌన్ అధ్యక్షులు దాసరి చింతలయ్య పూలమాలలు. నంద్యాల నవంబర్ పంతొమ్మిది స్థానిక పట్టణంలో జాబ్ జర్నలిస్ట్ యూనియన్ ముప్పై రెండవ వార్షికోత్సవం. Nandyal Rajiv Gandhi memorial international school విద్యార్థులతో విజ్ఞానంతో కూడిన అవగాహనాత్మక చర్చ కార్యక్రమం. నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల success meet on achieving N A A C A grade in three cycles కార్యక్రమం. ఏపీ ముప్పై ఎనిమిదవ taekwondo sub juniors U twenty five కేటగిరీలో బంగారు పతక విజేత బాల అకాడమీ రవీంద్ర హై స్కూల్. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal news nine.